నిబంధనలు వర్తించును, షరతులు వర్తిస్తాయి, చట్టం అందరికీ సమానమే, రూల్స్ అతిక్రమిస్తే కఠిన చర్యలు. గిసోంటి చదవనికే మంచిగానే ఉంటాయి. అమాయకులు నిజంగానే అందరికీ ఒకటే రూల్ ఉంటుంది కావచ్చు, రూల్ దాటితే చర్యలు తీసుకుంటారు కావచ్చు అని అనుకుంటారు. కానీ నిజానికి అట్లుండదు. రూల్స్ కొంతమందికే వర్తిస్తాయి, ఇంకా కొందరికి అస్సలు వర్తించాయి. అవసరమైతే వాళ్ళ కోసం ఆ రూల్లే కొట్టేస్తారు. ఏంది అర్థం కాలేదా? అయితే గీ వార్త చూడుర్రి.
తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాట అనే అంటారు కదా. అంటే పేకాట ఆడేటప్పుడు తమ్ముడైనా సరే ఆట ఆటనే అని అర్థం. కానీ తెలంగాణలా షెయిపాటి ఏలువడిలా అందున రేవంతం సారు పరిపాలనలా గీ రూల్ వర్తించదు. ఏం రూలు, ఎందుకు అని అడగొద్దు, అదంతే. ఇంతకీ ముచ్చటేంటిదంటే అప్పట్లో బఫర్ జోన్ అని, ఎఫ్టీఎల్ పరిధి అని అడ్డగోలుగా ఏ నోటీసులు లేకుండానే గరీబోల ఇండ్లు కూలగొట్టిర్రు. జరాగురి సారు, ఇంట్లో సామాన్లున్నాయి, పిల్లగాళ్ళ పుస్తకాలున్నాయి, వండుకునే గిన్నెలున్నాయి అని కాళ్ళు ఏళ్ళు పట్టుకొని బతిలాడినా సరే జేసీబీలతోటి ఇండ్లన్నీ పొతం పెట్టినట్టు కూలగొట్టిర్రు. ఏండ్ల కమానాకెళ్ళి ఉంటున్న ఇండ్లు చూస్తుండగానే నేల మట్టం చేసిర్రు. ఇన్నేండ్లకేంది లేనిది ఇప్పుడెందుకు కూలగొట్టిర్రు అని అడిగినోళ్లకు ఇగో గీ కానున్ చూడుర్రి, మీ ఇల్లు బఫర్ జోన్లో ఉన్నది, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నది అని కాగితాలు చూపెట్టిర్రు. గరీబోళ్ళు మధ్యతరగతోళ్ళ ఇండ్ల మీదికేమో ఏ నోటీసులు ఏ ముచ్చట లేకుండా వచ్చిన జేసీబీలు పెద్ద పెద్దోళ్ళ ఇండ్ల కాడికైతే ఆకిలి సుతం తొక్కలేదు. ముఖ్యమంత్రి రేవంత్ సారోళ్ళ అన్న tirupathi reddy ఇంటికి చాలా మర్యాదపూర్వకంగా కవర్ల పెట్టి నోటీసులు పంపిర్రు. సారు, మీరు ఈ ఇల్లు జాగా ఖాళీ చేయర్రి, మేం కూలగొడతాం అని ప్రేమ ఒలకబోసుకుంటా కాగితాలు రాసిచ్చిర్రు. అయితే గరీబోళ్ళకేమో ఏ నోటీసులు లేకుండా చక్కగా బుల్డోజర్లు పెట్టి కూలగొట్టి రేవంతం సారోళ్ళ అన్న ఇంటికేమో నోటీసులు పంపిర్రు. జనాలంతా లొల్లి పెట్టేసరికి ఇప్పటి సంధి కూలగొట్టమని అప్పటికప్పుడు కానూన్ మార్చేసిర్రు. గరీబోళ్ళ ఇండ్లేమో అడ్డగోలిగా కూలగొట్టిపిచ్చిన రేవంతం సారు సొంత అన్న ఇల్లును మాత్రం గోడ మీద సున్నం సుతబోకుండా కాపాడుకున్నాడు. ఇప్పుడు ఏకంగా మంది ఇండ్లు కూలగొట్టిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ చేసేదంతా చేసి వేల మంది జనాలను రోడ్ల పాలు చేసి ఇప్పుడు సావు కబురు సల్లగా చెప్పిండు. ఇప్పటికెళ్ళి ఎసొంటి కూలగొట్టుడు ఉండదు, ఎప్పుడో కట్టిన ఇండ్లు కూలగొట్టం, ఇప్పుడు కొత్తగా కడితే కూలగొడతాం, ఇప్పటికెళ్ళి ఆక్రమణలు కాకుండా చూసుకోవాలి అని సీఎం సారు చెప్పిండని హైడ్రా కమిషనర్ రంగనాథం సారు చెప్పిండు. ఇప్పటికెళ్ళి కూలగొట్టమంటే ఇప్పటికే కూలగొట్టిన ఇండ్ల సంగతేంది?
ఇండ్లు పోయి రోడ్ల మీద పడి ఆగమైన గరీబోళ్లకు న్యాయం ఎవరు చేస్తారు? ఏం చేస్తారు? చచ్చిపోయిన వాళ్ళని తెచ్చిస్తారా అని అడుగుతున్నారు జనాలు. మీ పెద్ద పెద్దోళ్ళ ఇండ్లను కాపాడుకోనికే మీకు నచ్చినట్టు రూల్స్ మారుస్తారా? మా గరీబోళ్ళ ఇండ్లు కూలగొట్టనికే మీకు ఏ రూల్స్ అడ్డం రావా? అంతా అల్కగా కనపడుతున్నాయా? మా ఇండ్లు మా కష్టం అని నిలదీస్తున్నారు. ఓ రంగనాథం సారు, రేవంతం సారు చెప్పిండని సల్లగా చెప్పినావు కదా, మరి జనాలు అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తావు?